నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు తన కృపచేత మనం ప్రతిరోజు బలపరుస్తున్నాడు. దేవుడు తన నామమునకు మహిమకరంగా మనందరినీ తన కృపలో నడిపిస్తూ, ధైర్యపరుస్తూ, ఓదారుస్తూ, నేనున్నానని చెప్తూ అన్ని విషయాలను తృప్తిపరుస్తూ నడిపిస్తున్నాడు. ఎందుకంటే ప్రభుకు నువ్వు అంత ఇష్టం, అంతగా మనల్ని ప్రేమిస్తున్నాడు, అంతగా మనల్ని ఆదరిస్తున్నాడు, అంతగా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై తొమ్మిదవ వచనం. నీ న్యాయ విధులు ఉత్తమములు, నాకు భయం పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయము. దేవునికి స్తుతి కలుగును గాక. నా అవమానమును కొట్టివేయము. ఈ భక్తుడు ఎంత దీనంగా అడుగుతున్నాడు చూడండి. మన మీదకి అవమానం వచ్చినప్పుడు, మన మీదకి రోగం వచ్చినప్పుడు, మన మీదకి శ్రమ సంభవించినప్పుడు ఎవరిని అడగాల? ఎవరి దగ్గరికి వెళ్ళినా అది పోదు, ఇంకా ఎక్కువ అవుతుంది. కానీ ఉదయకాలం పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈయన అంటున్నాడు, ఒక దీన మనసుతో, వినయము గల మనసుతో దేవుని దగ్గరికి వెళ్ళి నా మీదకి వచ్చిన ఈ అవమానాన్ని కొట్టివేసి. ఈరోజు ఎన్నో శ్రమలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధ, ఎంతో దుఃఖం, ఎంతో వేదన నీ కుటుంబంలోకి ప్రవేశించాయేమో. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, ఈ దేవా దేవుడు నిన్ను అన్ని విషయాల్లో ధైర్యపరిచే దేవుడు, నీ మీదకి వచ్చిన అవమానాన్ని గౌరవంగా మార్చే దేవుడు, నీ మీదకి వచ్చిన శ్రమను, నిందను అవన్నీ కొట్టివేసి నిన్ను మరలా సంతోషభరితులుగా ఆనంద మహదానందంతో నడిపించే దేవుడు. ఎందుకంటే మనం ఎప్పుడైతే ప్రభువును ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే ప్రభువుకు సమీపంగా వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుంటామో, నీ మీదకి వచ్చిన ప్రతి దాన్ని ఆయన కొట్టివేసే దేవుడు, ఆయన తొలగించే దేవుడు. నీ నింద నిందగా ఉండదు, అవమానం అవమానంగా ఉండదు, శ్రమ నీకు శ్రమగా అనిపించదు. అంత తేలికగా నిన్ను చేసి, అంత బాగుగా చేసి, అంత శుద్ధీకరించి మరలా ఎలా నడిపిస్తా అంటే వెలుగు సంబంధులుగా నిన్ను ఆ చీకట్లో నుంచి బయటికి తీసుకొచ్చి వెలుగుగా మార్చే దేవుడు, నిన్ను వెలిగించే దేవుడు, అనేకులను వెలిగించే సాధనంగా నిన్ను వాడుకునే దేవుడు. చూడండి, ఆ పాప స్త్రీ దేవుని దగ్గరకు వచ్చి ఆయన పాదాలు తుడుస్తా ఉంది, ముద్దు పెట్టుకుంటా ఉంది, అత్తరు పూస్తా ఉంది. ఎందుకంటే ఆమె అక్కడ అవమానంగా అది భావించలేదు, కానీ తన దేవుణ్ణి కలుసుకొని, తన దేవుణ్ణి ఆశ్రయించి, తన దేవుణ్ణి ముద్దు పెట్టుకుంటా ఉంది. ఎవరేమనుకుంటే నాకేంటి, ఎవరు చూస్తే నాకేంటి, ఆమె ఎవరు చూసినా అది అవమానంగా అనిపించలేదు ఆమె. ఎందుకంటే ఆమె దేవుణ్ణి ఆశ్రయించి ఆయన పాదాలు పట్టుకుంటా ఉంది. అందుకే ఆ పాప స్త్రీని ప్రభు అన్నాడు, నీ మీదకి వచ్చిన ఈ పాపం నేను తుడిచేస్తున్నాను, ఆమె అవమానాన్ని కొట్టేశాడు, గౌరవంగా మార్చాడు, గొప్ప సమాధానం ఆమెకిచ్చాడు. ఈరోజు నిందల్లో ఉన్నావా? సమస్యలో ఉన్నావా? ఓదార్పు లేని స్థితిలో ఉన్నావా? అయితే ప్రభు పాదాల చెంతకు దగ్గరకు రా, ఆయన పాదాలు పట్టుకో, ఆయన ఆశ్రయించు, నీ దుఃఖము సమాప్తమైపోతుంది. నీ దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడు, నీ విషయంలో కృప చూపించి అన్ని విషయాల్లో నిన్ను ఘనపరిచే దేవుడు ప్రభు యేసుక్రీస్తు మాత్రమే. ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు అద్భుతమైన ఆశీర్వాదం, అద్భుతమైన జీవితాన్ని ప్రభు నీకు ఇస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, నమ్ము, విశ్వసించు. దేవుడు అన్ని విషయాల్లో నిన్ను దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారు, ఏ బంధకంలో ఉన్నారు, ఏ అవమానంలో ఉన్నారు, అవన్నీ కొట్టివేసి ప్రతి బిడ్డలను వెలిగించమని ప్రార్థిస్తున్నాను. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించు నాయన, ఆశీర్వదించు నాయన. శ్రమలో ఉన్న వారందరినీ విడిపించు, బాధల్లో ఉన్న వారందరినీ విడిపించు. ప్రతి బిడ్డలకు ఆశీర్వాదం, సమాధానం, నెమ్మది కలుగ చేయమని ప్రార్థిస్తున్నాను. నీ బిడ్డలందరూ ఏ సమస్యలో ఉన్న ఆ సమస్య నుంచి విడిపించు నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించు. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించు. విడుదల లేని వారికి విడుదల కలిగించు నాయన. ప్రతి ఏ అప్పుల్లో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ బాధల్లో ఉన్నారు, అవన్నీ కొట్టివేయమని ప్రార్థిస్తూ ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు. ప్రతి బిడ్డలు వెళ్తూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండు. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలను చూస్తున్న దేవుడు వారిని ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించమని, నిత్యము నీ రెక్కల నీడలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మిమ్మల్ని అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.